భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్‌ను అవమానించిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ AICC పిలుపు మేరకు కాకినాడ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. కేంద్ర మాజీ మంత్రి CWC member MM Pallamraju ఆధ్వర్యంలో జిల్లా కాంగ్రెస్ కార్యాలయం నుండి జై బాపు, జై భీం, జై సంవిధాన్ ప్రచారాన్ని ఇంద్రపాలెం కూడలిలో గల అంబేద్కర్ విగ్రహం వద్ద వరకు ర్యాలీ కొనసాగించి అంబేద్కర్కు దండవేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పల్లంరాజు మాట్లాడుతూ డాక్టర్ అంబేద్కర్ పేరును కాంగ్రెస్ పదే పదే స్మరిస్తుందని, అంబేద్కర్ అని చెప్పుకోవడం ఒక ఫ్యాషన్ అయిపోయిందని, ఇన్నిసార్లు దేవుడి పేరు పెట్టుకుని ఉంటే స్వర్గంలో స్థానం సంపాదించి ఉండేవారంటూ అమిత్ షా విమర్శించడాన్ని తీవ్రంగా తప్పుపట్టారు. అంబేద్కర్ను అవమానించిన అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలని కోరారు. దేశంపై చెరగని ముద్ర వేసిన గాంధీ, అంబేద్కర్, నెహ్రూ వంటి జాతీయ నాయకులపై రాక్షసీకరణను చిత్రీకరించేందుకు బీజేపీ నాయకత్వం ప్రయత్నిస్తోందని అన్నారు. అమిత్ షా వ్యాఖ్యలతో రాజ్యాంగం పట్ల బీజేపీ వైఖరేమిటో దేశ ప్రజలకు మరోసారి అర్థమైందన్నారు. ప్రధాని మోడీ కూడా అమిత్ షాను వెనకేసుకురావడం శోచనీయమని అన్నారు. అమిత్ షా దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని, పార్లమెంట్ అమిత్ షాను బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మాదేపల్లి సత్యానందం, AICC సభ్యులు మల్లెపూడి శ్రీరామచంద్రమూర్తి, ప్రసాద్, నగర అధ్యక్షుడు చెక్కా నూకరాజు తదితరులు పాల్గొన్నారు.
భారత కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు ఈవేళ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు అలాగే పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుల ఆధ్వర్యంలో ఒక కార్యక్రమం మేము నిర్వహిస్తున్నాం. జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమం ఇవాళ కాకినాడ పట్టణంలో అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర చేస్తున్నాం. దీనికి అంతటికీ కూడా కారణం ఏమిటంటే, ఏ విధంగా అయితే మరి మన ఫ్రీడమ్ ఫైటర్ సాక్రిఫైసెస్ని అవమానిస్తున్నారో, ఏ విధంగా అయితే మన కాన్స్టిట్యూషన్ రచయిత అంబేద్కర్ గారిని విగ్రహిస్తున్నారో, అవమానిస్తున్నారో, ఏ విధంగా అయితే మన కాన్స్టిట్యూషన్ని డిస్రెస్పెక్ట్ఫుల్గా చూస్తున్నారో, ఇది హైలైట్ చేయడానికి ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ మూడు అంశాల మీద కూడా మరి దానికి నిదర్శనం మరి హోంమంత్రి అమిత్ షా గారు రాజ్యసభలో మాట్లాడిన మాటలే నిదర్శనం. ఆనాడు త్యాగదనులు బాపూజీ గారి నాయకత్వంలో మరి ఎంతో త్యాగాలు, మరి మన ఫ్రీడమ్ స్ట్రగుల్లో ఎంతోమంది త్యాగాలు, వాళ్ళ ప్రాణాలు అర్పించారు, ఎంతోమంది జైలుకు వెళ్ళారు. వాళ్ళు చేసిన త్యాగాల వల్ల మనకి స్వాతంత్రం వచ్చింది. తర్వాత నూతనంగా ఏర్పడిన దేశానికి మరి ఒక బైబిల్ ఉండాలనేది గుర్తించి ఆనాడు అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని ఆయన చైర్మన్గా ఉండి రాజ్యాంగాన్ని రచించడం జరిగింది.
ఒక మాట అన్నారు ఆయన, ఈ రాజ్యాంగాన్ని మరి నిర్వీర్యం, ఒక పరిపాలనలో తేడా వస్తే రాజ్యాంగానికి అవమానం చేసినట్టే, రాజ్యాంగాన్ని పరిపాలించిన పోయినట్టే అన్నట్టు వ్యాఖ్యానం కూడా ఆయన ఆనాడు చేశారు. ఎంతో దూరదృష్టితో చేశారు. అదే ఇవాళ మనం చూస్తున్నాం. రాజ్యాంగంలో ఉన్న అన్ని వ్యవస్థల్ని కూడా క్షీణపరిచి రాజ్యాంగాన్ని అనుసరించకుండా చివరికి ప్రజాస్వామ్యాన్ని డేంజర్కి తీసుకొచ్చే పరిస్థితులు ఇవాళ మనకు కనిపిస్తున్నాయి. మనకి స్వతంత్రం వచ్చింది, దాని ద్వారా మనకి రాజ్యాంగం వచ్చింది, రాజ్యాంగం ద్వారా మనకి ఒక వైబ్రెంట్ డెమోక్రసీ వచ్చింది. ఎప్పుడైతే ఈ డెమోక్రసీ వీకెన్ అవుతుందో మనం ప్రజలుగా మన వాయిస్ కోల్పోతాం. ప్రజలారా మరి మేల్కొలండి అని చెప్పడానికి కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తుందని మీ ద్వారా ప్రజలు చెప్పుకోవడానికి ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది.
మీరు మీ ఉద్దేశ ప్రకారం
మేము ఆల్రెడీ డిమాండ్ చేయడం జరిగిందండి. హోంమంత్రి గారు తక్షణమే రిజైన్ చేయాలని మేము కోరటం జరిగింది.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి. కాకినాడ జగన్నాథపురంలోని ఏఎస్ ఉమెన్స్ జూనియర్ కాలేజీలో ఐద్వా ఆధ్వర్యంలో రాజ్యాంగం సమాన హక్కులు అవరోధాల సదస్సు. రాజ్యాంగం ఇచ్చిన హక్కులు ఉన్నప్పటికీ విధి విధానాల అమల్లో లోపాల వల్ల హక్కులు అందరికీ సమానంగా అందట్లేదన్న ఐద్వా అఖిల భారత ప్రధాన కార్యదర్శి మరియం దావలే. అంబేద్కర్ను అవమానించిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ ప్రచారాన్ని నిర్వహించి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన కేంద్ర మాజీ మంత్రి సిడబ్ల్యూసి మెంబర్ ఎంఎం పల్లంరాజు. కాకినాడలో ఘనంగా సిబిసిఎన్సి 75 వసంతాల వేడుక. సంస్థ మరిన్ని సేవలు అందించేందుకు తన వంతు సహకారం అందిస్తానన్న కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.